హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Mani's world. ఈరోజు వీడియోలో చికెన్ దమ్ బిర్యానీ ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో షేర్ చేశానండి. వంట రాని వాళ్ళు కూడా చాలా సులభమైన పద్ధతిలో ఈ బిర్యానీని రెడీ చేయొచ్చు. సో ముందుగా ఒక కడాయిలో శుభ్రంగా కడుక్కున్న చికెన్ని అందులో ఒక చిటికెడు పసుపు, మీ రుచికి తగినట్టుగా ఉప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ కారం, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా, అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 పచ్చిమిర్చి, అలాగే ఇక్కడ హోల్ గరం మసాలాలు కూడా వేసేసుకోండి. ఇక్కడ కరక్కాయని తురుము వేసుకోండి. సో తురుము వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది చికెన్ బిర్యానీకి. అలాగే ఆలుక్కాయలు కూడా ఎక్కువగా వేసుకోవడానికి ట్రై చేయండి దంచి. అలాగే లెమన్ జ్యూస్ కూడా వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాను వేసుకొని ఒకసారి ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టేటట్లుగా మొత్తం కలిపేసుకోండి. ఇక్కడ కొంచెం ఎక్కువగా ప్రెస్ చేస్తూ కలపండి చికెన్ ముక్కల్ని, ఎందుకంటే మసాలాలు ముక్కకు పట్టేటట్టుగా కలపండి. తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు కూడా వేసుకొని మరోసారి కలిపేసేసుకోండి మొత్తం కలిసేంత వరకు. మొత్తం కలిపేసిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి. అలాగే వేయించుకున్న ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసేసుకొని మరోసారి కలిపేసుకోండి. తర్వాత మనం ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, అది వేడిగా ఉన్నప్పుడే పోసుకోండి. ఒకవేళ చల్లారిపోతే మళ్ళీ హీట్ చేసుకొని వేసుకోండి. ఆయిల్ కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. ఇక్కడ కాలిద్దండి ఆయిల్ వేసిన తర్వాత కొంచెం చూసుకొని కలుపుకోండి. తర్వాత దీన్ని ఒక 1 అవరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకు టైం ఉంటే మీరు నెక్స్ట్ డే చికెన్ దమ్ బిర్యానీ చేయాలనుకుంటే ఈరోజు నైటే తెచ్చేసుకొని మసాలాలు ఇలా కలిపేసేసుకొని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ముక్క చాలా అంటే చాలా బాగుంటుంది మసాలాలన్నీ పట్టి. ఓకే, టైం లేకపోతే 1 అవర్ అయినా మ్యారినేట్ చేసుకోవచ్చు. అలాగే తర్వాత రైస్ని ఉడికించుకోవడానికి మరొక పాట్లో వాటర్ పోసుకొని కొన్ని ఒక 2-3 బిర్యానీ ఆకులు, మీరు ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ ఉప్పు వాటర్ ఉప్పుగా ఉండేంత వరకు ఉప్పును వేసుకోవాలి. అలాగే 2 యాలక్కాయలు, పుదీనా, కొత్తిమీర వేసుకోండి. సో వేసుకున్నాక అన్నం ఉడికే వరకు ఉడికించుకోండి. సో ఒకసారి కలిపేసుకొని తర్వాత ఇక్కడ రైస్ అనేది ఇలా మనం పట్టుకున్నప్పుడు 2 ముక్కలు అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ మీరు రైస్ దగ్గరుండి ఉడికించుకోండి, లేదంటే ఎక్కువ ఉడికిపోతే రైస్ బాగోదు, పొడి పొడిలాడితే రాదు. సో మొత్తం ఒక జల్లె లాంటి బుట్టలో వేసేసుకొని స్ట్రైన్ చేసేసుకోండి.
ఇలాంటి ఐరన్ కడాయిని ఒకటి పెట్టుకోండి. సో ఐరన్ కడాయిని పెట్టుకోవడం వల్ల అడుగు పట్టకుండా ఉంటుంది చికెన్ కుక్ అయ్యేటప్పుడు. సో ఫ్రిడ్జ్లో 1 అవర్ తర్వాత 1 అవర్ వరకు పెట్టిన చికెన్ తీసుకొచ్చేసి అక్కడ పెట్టేసేయండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ మీద పెట్టేసేయండి. ఇప్పుడు లేయర్స్గా చికెన్ని దమ్ చేసుకుందాం. సో ఫస్ట్ ఒక లేయర్ వేసుకొని కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, సో ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని, అలాగే ఇక్కడ మిల్క్లో కొన్ని పాలు పోసుకొని నానబెట్టుకోండి. సో అవి కలర్ బాగుంటుంది, కలర్ రావటానికి బిర్యానీలో ఇక్కడ ఈ న్యాచురల్గా ఇవి ఈ కలర్ వేస్తే బాగుంటుందండి, మీరు బయట తెచ్చి వేసే కలర్స్ కన్నా. సో తర్వాత నెక్స్ట్ లేయర్ కూడా సేమ్ ప్రాసెస్ వేసేసి పైన కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసేసుకోండి. అంతేనండి. ఇక్కడ ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో, 40 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. అంతేనండి. Thank you, bye.